హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఛానల్ పెట్టిన తర్వాత ఫస్ట్ టైం మేము ముందుకు వచ్చాము ఉగాది శుభాకాంక్షలు చెప్పడానికి మా ఫ్యామిలీ తోటి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా హస్బెండ్ కూడా మీకు ఉగాది శుభాకాంక్షలు చెప్తున్నాడు. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా హస్బెండ్, మా పెద్ద బాబు, చిన్న బాబు, మా చిన్న బాబు కూడా మీకు చెప్తున్నాడు చూడండి. ఈరోజు ఉగాది స్పెషల్గా రెండు భక్ష్యాలు చేశాను నేను. రెండు రకాల భక్ష్యాలు, పప్పు భక్ష్యాలు అండ్ పల్లీలు, జీడిపప్పు, బాదం పప్పు వేసి చేశాను. పప్పు భక్ష్యాలవి వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను కనుక ఇప్పుడేం చూపించడం లేదు, వీటిని మాత్రమే చూపిస్తున్నాను. పల్లీలు, బాదం, జీడిపప్పుని ఇలా పే మిక్సీ పట్టుకోవాలి. అలాగే అందులో చక్కెర, ఇలాచీ వేసి కూడా మిక్సీ పట్టుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది, అందుకే పెట్టలేదు. పిండి కలపడం కూడా చూపించడం లేదు, ఆల్రెడీ ఉంది కదా, పోస్ట్ చేశాం కదా, అందుకోసమని. ఓన్లీ జీడిపప్పు, బాదం, పల్లీలు వేసిన పొడితోటి మాత్రం భక్ష్యాలు చేయడం చూపిస్తున్నాను. ఇలా చేసేసుకోవాలి. సేమ్ పప్పు భక్ష్యాలు చేసినట్టే ఇవి కూడా త్వరగా అయిపోతాయి. చుట్టూ ఆయిల్ వేసి బాగా కాల్చుకోవాలి. అన్ని భక్ష్యాలు ఇలానే చేసేసుకోవాలి. కొత్తగా మా ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా భక్ష్యాలు రెడీ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే జీడిపప్పు, బాదం, పల్లీలు వేసిన భక్ష్యాలు రెడీ అయిపోతాయి. ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. అన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. అలాగే ఉగాది స్పెషల్ రెండు రకాల భక్ష్యాలు మా ఇంట్లో చేసాము, అవి కూడా చూపిస్తున్నాను మీకు. పప్పు భక్ష్యాలు అండ్ జీడిపప్పు, బాదం, పల్లీలు వేసినవి. మేమందరం మీకు బాయ్ చెప్తున్నాము. Bye, thank you for watching.